చిన్ననాటి నుంచి విదేశాల్లో విద్యాభ్యాసం కొనసాగిస్తున్నప్పటికీ మన సంస్కృతి సంప్రదాయాలను మరచిపోకుండా స్వదేశీ గడ్డపై కూచిపూడి రంగ ప్రవేశం చేసింది ఓ ప్రవాస భారతీయ యువతి. సింగపూర్కు చెందిన అమూల్య అవంత్స రంగప్రవేశం హైదరాబాద్ రవీంద్ర భారతిలో నేత్రపర్వంగా సాగింది. చక్కటి హావ, భావ, లయ నాట్య విన్యాసాలతో నాట్య తరంగిణి అమూల్య కళాప్రియులను మైమరిపించింది. ప్రముఖ కూచిపూడి గురువులైన శ్రీమతి గాయత్రి శ్రీరామ్, పరమ గురువు కర్ణాటక కళాశ్రీ శ్రీమతి మినల్ ప్రభుల వద్ద ఎంతో కఠోరమైన శిక్షణ పొందిన ఈ యువ కళాకారిణి తన అభినయంతో ఆకట్టుకుంది. గణపతి వందనంతో శుభారంభం చేసి వివిధ అంశాలను కూచిపూడి శైలిలో నర్తించి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సంగీత నాటక అకాడమీ చైర్మన్, కేంద్ర నాటక అకాడమీ పురస్కార గ్రహీత అలేఖ్య పుంజాల పాటు పలువురు ప్రముఖులు పాల్గొని అమూల్యను అభినందించారు.
తద్దిత్తజం తక తదింగిణ తుం తా ధీ తుం తద్ధరి తద్ధణ తజ్జొన్ను తక్క తద్ది తజ్జం తద్ధిత్తజం తక తదింగిణ తుం తాం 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 తదది తత్తోం తత్తోం ధీం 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 తదన తత్తోం తత్తోం తోం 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 తజను తత్.
తజణు జం దణం దగ సని ప మ గ మ ప నీం ద నీం ద జణు ప మ ప ని తజణు జం ద జం.